హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య రాహుల్ గాంధీ ఖాన్ కదా ముస్లిం, ఆయన బ్రాహ్మణుడు ఎట్లా అయ్యారని చెప్పేసి ఒక కొత్త పంచాయతీ మొదలుపెట్టారు. ఎవరు మొదలు పెడతారు? ఈ ఆర్ఎస్ఎస్ సంబంధిత మేధావులు, వాటి అనుచరులు, ఎవరైతే హిందూ మతం గురించి అనుక్షణం తపిస్తారో వాళ్ళే ఇలాంటివన్నీ లేవనెత్తుంటారు. ఎందుకంటే వాళ్ళు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని దేశద్రోహులుగా చిత్రీకరించి, ముస్లింలుగా చిత్రీకరించి, వీళ్ళే దేశానికి, వీళ్ళ కులస్తులు, వీళ్ళ వంశస్థులే దేశానికి స్వాతంత్రం తెచ్చినట్టుగా ఇప్పుడు బిల్డప్ నడుస్తూ ఉంది. అసలు జ్ఞానం కొద్దిగా వాడటం లేదు. చరిత్ర తెలిసిన వాళ్ళు కూడా మూర్ఖుల్లాగా వక్రీకరిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వీడియోలు చాలా వస్తున్నాయి. అవి సర్క్యులేషన్లో కూడా మరి వాళ్ళ ఆ జాతి లేకపోతే ఆ మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారేమో, లక్షల్లో చూస్తున్నారు. సరే, అసలు విషయానికి వస్తే రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ రాజీవ్ గాంధీ అందరికి తెలిసిందే. ఆయన ఇందిరాగాంధీ కుమారుడు. ఇందిరాగాంధీ నెహ్రూ గారి కుమార్తె. నెహ్రూ గారు కాశ్మీరీ బ్రాహ్మణుడిగా చెప్పుకున్నాడు ఆయన డిస్కవరీ ఆఫ్ ఇండియాలో. సో ఇప్పటిదాకా అలాగే చలామణి అవుతూ వస్తుంది. సో దాని గురించి మనము ఇప్పుడు ఆయన నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో చనిపోతే మనకు అరవై సంవత్సరాల తర్వాత దాని గురించి డిస్కస్ చేయటం, పంచాయతీ పెట్టడం అనేది కేవలం మూర్ఖత్వం. సరే, ఇక ఫిరోజ్ గాంధీ విషయానికి వద్దాం. రాహుల్ గాంధీ తర్వాత ఆయన పిల్లలు రాహుల్ గాంధీ, సోనియా, మనకు సంజయ్ గాంధీ, వీళ్ళిద్దరు ఇందిరాగాంధీ కుమారులు. వీళ్ళు ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ జహంగీర్ గాంధీ, ఫిరోజ్ జహాంగీర్ గాంధీ, గాంధీ కాదు.
ఆయన ఒక పార్సీ వంశస్థుడు, కులస్తుడు. పార్సీలు అనేవాళ్ళు పర్షియా నుంచి మన దేశానికి వచ్చి మొట్టమొదట గుజరాత్లో స్థిరపడ్డారు. ఈ దేశంలో ఉన్న అత్యంత ధనికులు చాలామంది పార్సీలే. సో ఈయన ఫిరోజ్ జహంగీర్ గాంధీ, ఆయన ఫ్రీడమ్ ఫైటర్. సో దేశ స్వాతంత్రంలో పోరాడాడు. ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా చేశాడు. ఆయన పంతొమ్మిది వందల పన్నెండు సెప్టెంబర్ మనకు పన్నెండో తారీఖున ముంబైలో పుట్టాడు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున చనిపోయాడు. ఆయన దహన సంస్కారాలు పార్సీ ఆనవాయితీ, సంస్కృతి, సాంప్రదాయాల ప్రకారము అలహాబాద్లో పార్సీ సిమెట్రీలో చేయటం జరిగింది. సో ఇంతవరకు ఎంత ఫ్యాక్ట్ రికార్డెడ్ ఇన్ హిస్టరీ, కొత్తగా ఇందులో కల్పించింది ఏం లేదు. మరి ఆయన ఖాన్ ఎలా అయ్యాడు? ఎవరు చెప్పారు ఖాన్ అని? సరే, ఇక అసలు విషయానికి వస్తే మరి గాంధీ ఎలా వచ్చింది? ఎప్పుడైతే ఇందిరాగాంధీ ఫిరోజ్ గాంధీని చేసుకోవడానికి ఆమె వాళ్ళిద్దరు ప్రేమించుకొని చేసుకోవాలని చెప్పేసి అనుకున్నారు, నెహ్రూ గారు దానికి ఒప్పుకోలేదు. అసలు పార్సీ నాకు ఇష్టం లేదని. అప్పుడు అప్పుడు గాంధీ అన్ని విధాల అన్ని సందర్భాల్లో రాజకీయంగానే కానీ రాజకీయంగానే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా ఆయన నెహ్రూ గారికి అన్ని విధాల సహాయ సహకారాలు ఇచ్చేవాడు. కాబట్టి నీకు అంతగా అభ్యంతరం అయితే అతనికి నా సర్నేమ్ ఇస్తాను, నేను బయలాజికల్గా అతన్ని అడాప్ట్ చేసుకుంటానని గాంధీ ఇచ్చాడు. ఇది చరిత్రలో ఉంది. చరిత్రలో ఉన్నాక దాన్ని వక్రీకరించి వాళ్ళు ఖాన్లు, వాళ్ళు ముస్లింలు, లేకపోతే మొఘళ్ళ పిర సంతానం, ఇలాగా చెత్త కామెంట్స్, చెత్త వీడియోలు పెట్టడానికి వాళ్ళు మరి వాళ్ళ నియమనాలు మనకు తెలియదు. ఎందుకంటే దేశం చరిత్ర అంటే ఒక వాస్తవాల ఆధారంగా లిఖించబడిన గ్రంథాలు, లేకపోతే ఏమైనా ఇతరత్ర రుజువులతో కూడినదే చరిత్ర అంటారు. అలా కాకుండా మన కాకమ్మ కబుర్లు చెప్పేవి వాటినే పురాణాలు, ఇతిహాసాలు అంటారు. సో ఆ రకంగా రాహుల్ గాంధీ ఖాన్ కాదు, ముస్లిం కాదు. అతను తల్లి తల్లి పరంగా బ్రాహ్మణ్ అవుతాడు, తండ్రి పరంగా పార్సీ అవుతాడు. బట్ ఖాన్ మాత్రం కాదనేది చెప్పడమే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం.